నమస్తే, welcome to Bharat Today Telugu News. Cantonment Lee Palace లో కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేసిన హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న cantonment M L A Shri Ganesh, corporator Kontham Deepika, collector Dasari Harichandana, cantonment nominated member Narmada, ఇతర ముఖ్య నేతలు. మంత్రి పొన్నం ప్రభాకర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి రాగానే అర్హులందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నాం. వారికి సన్న బియ్యం పంపిణీ కూడా జరుగుతుందన్నారు.
కమిషనర్ ఆయేషా గారికి, ఇక్కడ ఉన్న కార్పొరేటర్స్కి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మా మా additional collector గారికి, D S O and all the team. ఈరోజు ముఖ్యంగా కంటోన్మెంట్ వాసులందరికీ మీ అందరికీ శుభాకాంక్షలు. మీ చాలా ప్రక్రియ చేసి చాలా వేగవంతంగా వెరిఫికేషన్ చేసి మన జిల్లాలో ఏడు లక్షలకి పైగా అప్లికేషన్, మనకి జిల్లా మొత్తంలో ఒక యాభై ఐదు వేల రేషన్ కార్డులు కొత్తగా ఆమోదించబడ్డాయి. ఈ ఈ ఈ కంటోన్మెంట్ నియోజకవర్గానికి వచ్చేస్తే మనకి వెయ్యి పదిహేను eleven hundred and fifty new cards, అదేవిధంగా థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా న్యూ అడిషన్స్. అంటే ఎవరికైతే మీకు ఆల్రెడీ ఎక్కడి నుంచైనా ట్రాన్స్ఫర్ అయింది, లేకపోతే రేషన్ కార్డులో పేరు లేదు, కొత్త కోడళ్ళు వచ్చారు, వారందరికీ కూడా మీకు ఈరోజు శ్రావణ శుక్రవారం రోజు.
నమస్కారం అండి. నమస్కారం అండి. నేను చిన్నతోట కోయిన్పల్లిలో నివసిస్తున్నాను. నా పెళ్ళయి పదకొండు సంవత్సరాలు అవుతుంది. పదకొండు సంవత్సరాల నుంచి నాకు రేషన్ కార్డు లేదు. మా హస్బెండ్ ఉన్నప్పుడు, మా హస్బెండ్ లెవెన్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. మా హస్బెండ్ ఉన్నప్పుడు నేను అప్లై చేశాను. ముందు ప్రభుత్వం ఉండే ఉన్నప్పుడు నేను అప్లై చేశాను, కానీ అప్పుడు రిజెక్ట్ అయిందండి. తర్వాత మా హస్బెండ్ చనిపోయి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు నాకు ఈ ప్రభుత్వంలో నాకు ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డు వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. చాలా చాలా కృతజ్ఞతలు, చాలా thanks అండి. నేను లేబర్గా జాబ్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలండి. నాకు రేషన్ కార్డు లేనందువల్ల ఇన్కమ్ సర్టిఫికేట్ ఆగిపోయింది. కొన్ని లోన్స్ అప్లై చేశాను, ఆ లోన్స్ కూడా రిజెక్ట్ అయ్యాయండి. ఇప్పుడు నేను చాలా సంతోషపడుతున్నాను. చాలా చాలా thank you అండి.
నెక్స్ట్ మాధురి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్, కొంచెం గ్యాప్ ఇవ్వండి. నెక్స్ట్ టిఎస్ కమల గారు రెడీగా ఉండాలి.
ఏ విధంగా అప్లికేషన్ వచ్చినా దాన్ని పరిశీలిస్తా ఉన్నాం. రాజకీయ ప్రమేయం లేదు, రాజకీయ పార్టీల యొక్క ప్రభావం అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీతో ఎన్నిక కాబట్టినటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉంది. హైదరాబాద్ లో ఊహించని విధంగా రేషన్ కార్డులకు సంబంధించి యాభై ఐదు వేల కొత్త రేషన్ కార్డు ఇచ్చే సందర్భంలో ఇప్పటికే మూడు లక్షల ఇప్పటికే హైదరాబాద్ సంబంధించి మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల రేషన్ కార్డు ఉంటే వాటిని యాభై ఐదు వేలు పెంచడం ద్వారా ఆరు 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 లక్షల ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఒకటి రేషన్ కార్డుల నుంచి ఆరు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది లక్షలు పెరిగినాయి. దాదాపు ఇరవై మూడు వేల ఇరవై మూడు లక్షల అరవై ఒక్క వేల మంది నుంచి ఇరవై ఏడు లక్షల మందికి నిన్న రేషన్ కార్డు ఆరు కిలోల బియ్యం అందిస్తా ఉన్నాం. ఐదు వందల అరవై మూడు రేషన్ షాపులతోటి ఇలా ప్రతి వ్యక్తికి రేషన్ ఇచ్చే విధంగా కొత్త రేషన్ కార్డు పెరిగింది, కొత్త రేషన్ కార్డు వచ్చాయి. త్వరలోనే జిల్లా కలెక్టర్ గారు బోనాల పండుగ జరిగింది. ఇప్పుడు శ్రావణ మాస రేషన్ కార్డుల పంపిణీ బోనం జరుగుతూ ఉంది. అలా అంతకుముందు రైతులందరికీ పెట్టుబడి కింద రైతు భరోసా కార్యక్రమం తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో ఇచ్చినాం. దానికంటే ముందు రెండు రోజులు గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్ల జాతర జరిగింది. ఒక పండగ లాగా గణేష్ గారు కోరినట్టుగా పాత ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడే కలెక్టర్ గారు నేను మాట్లాడుతున్నా, మీరు రేపు నుండి వీలు బట్టి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ ఇళ్ల పంపిణీ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా పూర్తయింది. వారికి తేదీ నిర్ణయించి వెంటనే వారికి ఇళ్ల ప్రక్రియ శ్రావణ మాసంలోనే చేయమని చెప్పి సందర్భంగా నేను కోరుతాను, ఎటువంటి జాప్యం లేకుండా. ఈరోజు ఇంకా ఎవరైనా ఈ ప్రభుత్వం బహిరంగంగా విజ్ఞప్తి చేస్తా ఉంది, అర్హత ఉండి రేషన్ కార్డు నాకు రాలేదు, నేను అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటే అప్లికేషన్ పెట్టుకోండి. నిరంతర ప్రక్రియ రేషన్ కార్డు ఒక నెల రోజుల కొరకు, ఒక ఉప ఎన్నిక కొరకు, ఒక బై ఎలక్షన్ వస్తుందంటే ఇచ్చేటువంటి ప్రక్రియ కాదు ఇది. నిరంతరంగా కుటుంబంలో కొత్త సభ్యులు వస్తే, మార్పులు చేర్పులకు సంబంధించి నూతన రేషన్ కార్డు, నూతన వివాహం వస్తే నూతన రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని నిరంతరం ఈ ప్రభుత్వం కొనసాగిస్తా ఉంది. గతంలో హుజురాబాద్ ఉప ఎన్నిక లేదా మిర్యాల ఉప ఎన్నిక వస్తేనో, నాగార్జున ఉప ఎన్నిక వస్తేనో, ఇంకో ఉప ఎన్నిక వస్తే మాత్రమే రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి ఉంటే ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. ఇలా రేషన్ కార్డు అనేటువంటిది తెలంగాణ ప్రజల హక్కు. తెలంగాణ ప్రజలకు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరికి అర్హత ఉంటే వారికి రేషన్ కార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అందుకే ఈరోజు హైదరాబాద్ నగరంలో కొత్తగా యాభై ఐదు వేల రేషన్ కార్డు ఇస్తున్నామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. రేషన్ కార్డులతో పాటుగా గతంలో దొడ్డు బియ్యం ఇస్తే తినడానికి కూడా ఉపయోగపడేది లేకుండే, ఇంతమంది అక్కడ చెప్పింది దొడ్డు బియ్యాన్ని తినలేక, రేషన్ షాప్ లో తెచ్చుకోలేక రేషన్ కార్డు గుర్తింపు కొరకు మాత్రం పెట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ ఇలా రేషన్ కార్డు గుర్తింపుతో పాటుగా, ఆ ఆత్మ గౌరవంతో పాటుగా, ఒక ఐడెంటిఫికేషన్ తో పాటుగా మనం తినేటువంటి ఉపయోగపడేటువంటి ఆరు కిలోల బియ్యాన్ని ప్రతి వ్యక్తికి ఇస్తా ఉన్నాం.
కంటోన్మెంట్ నుంచి పెద్దలకి, అక్కా చెల్లెలకి, అన్నా తమ్ముళ్ళకి, ప్రెస్ సోదరులకి, CONGRESS నాయకులకి, కార్యకర్తలకి, పోలీస్ సిబ్బంది అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏ విధంగా అయితే రాష్ట్రంలో మొన్నటి దాకా బోనాల పండుగ జరిగిందో అదే మాదిరిగా ఈరోజు రాష్ట్రం అంతటా రేషన్ కార్డుల పండుగ జరుగుతుంది. బోనాలు పండుగ సంతోషం ఉండేది ఒక ఆదివారం నాడైతే ఈ రేషన్ కార్డుల ద్వారా జీవితకాలం ప్రతిరోజు సంతోషం. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే ఈరోజు CONGRESS ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలన్నీ అమలు అవుతుంది. ఏ విధంగా అయితే రేషన్ కార్డులో ఉన్న ప్రతి మెంబర్కి ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తుండ్రో అది అందుతుంది. గతంలో ఐదు లక్షల ఆరోగ్యశ్రీ ఉంటే ఇప్పుడు పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ చేయడం, ప్రతి ఒక్క పథకం అమలు కావాలి, ప్రతి పేదవానికి మేలు జరగాలంటే రేషన్ కార్డు ఎంతో అవసరం. అందుకే ఈ యొక్క ప్రభుత్వం పేదల ప్రభుత్వం, CONGRESS ప్రభుత్వం పేదల ప్రభుత్వం. పేదలకి మంచి చేసే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెసే. గతంలో మీరు చూసిర్రు, మినిస్టర్ గారు రాకముందుకు ఇక్కడ నేను చాలా మందితో మాట్లాడితే చాలా మంది చెప్పింది ఒకటే విషయం, గత పదకొండు సంవత్సరాల నుంచి రేషన్ కార్డు గురించి మేము వెయిట్ చేశాం, కానీ రేషన్ కార్డు రాలే. ఈ రోజు రేషన్ కార్డు వస్తున్నందుకు మేమందరం సంతోషం వ్యక్తం చేస్తున్నానని ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పారు. రేషన్ కార్డు ద్వారా ఏమేమి లాభాలు ఉందని నేను అడిగితే ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్పారు. అందరు అనుభవస్తులే, అందరూ గతంలో రేషన్ కార్డు లేని వాళ్ళు, ఇబ్బంది పడిన వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము అనారోగ్యం అయినప్పుడు ఈ రేషన్ కార్డు లేకుంటే మాకు ట్రీట్మెంట్ జరగలే, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకురామని చెప్పారు. కానీ ఈ రోజు రేషన్ కార్డు వస్తే ఈజీగా ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆరో ఆరోగ్యశ్రీ వర్తించి మంచి ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పడం, అదే మాదిరిగా షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఎలాంటి పథకాలకైనా కూడా మూలం ఐడెంటిఫికేషన్ బిలో పావర్టీ లైన్ ఉన్నందుకు ఉన్నారని చెప్పుకోవడానికి రేషన్ కార్డే. వారే ఏం చెప్తున్నారంటే, గతంలో కొంతమంది ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పింది ఏంటంటే, బీఆర్ఎస్ వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వకుండా ఉండడానికి ఒక ఉద్దేశం ఏంటంటే పేదలకు మంచి చేయొద్దని. ఓన్లీ రేషనే కాదు, రేషన్తో పాటు మిగతా పథకాలు ఏది కూడా వీళ్ళకి వర్తించొద్దని ఒక దురాలోచనతోటే వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చింది, మా CONGRESS ప్రభుత్వం వచ్చింది. గతంలో మాకు మేలు జరిగింది పేదవాళ్ళకంటే CONGRESS తోటే. ఈ రోజు మళ్ళీ CONGRESS ప్రభుత్వంతో మనకు మేలు అవుతుందని ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది చెప్తున్నారు. అదే కాకుండా ఈ రోజు రాష్ట్రంలో మహిళల గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా మంత్రులందరూ మహిళలు బాగుంటే కుటుంబం బాగుంటే, కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది.
భేషజం లేదు, అర్హత is criteria. తప్పకుండా ఈ అవకాశాన్ని అందరు వినియోగించుకోండి. అదేవిధంగా సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. నియోజకవర్గానికి మూడు ఇరవై ఐదు ఇళ్లకు సంబంధించిన ఎంపిక ప్రక్రియ జరుగుతూ ఉంది. గతంలో ఉపాధి ఉప్పల్లో ఉంటే ఇల్లు కొల్లూరులో కట్టారు, ఖాళీ ఉన్నాయి అవన్నీ కూడా. ప్రజాధనం దుర్వినియోగం తప్ప ఇంకొకటి లేదు. ఈ రోజు ఎక్కడ ఉపాధి ఉంటే అక్కడనే ఆ ప్రాంతంలోనే వారికి ఇల్లు కట్టేయాలి, ఇందిరమ్మ ఇల్లు అనే ఆలోచనతో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ విషయంలో సుప్రీంకోర్టు మూడు నెలల్లో ఆదేశాలు జారీ చేసింది కదా, దానిపైన మీ ప్రభుత్వ స్టాండ్ ఏంటి?
సార్ సార్ పది మంది మీ స్పందన సార్.
ఇప్పుడు గవర్నమెంట్ స్టాండ్ సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఎప్పుడు ఉండదు. సుప్రీంకోర్టు తీర్పును శిరసావహిస్తా ఉన్నాం. ఆ సంబంధించిన నిర్ణయం గౌరవ స్పీకర్ గారు తీసుకోవాలని స్పష్టంగా కోర్టు చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు శాసనసభకు సంబంధించిన అంశం, ఆ నిర్ణయాలను స్వాగతిస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ప్రజాస్వామిక నిర్ణయాలు జరగాలని కోరుకుంటున్నాం.
సార్, ట్రాన్స్పోర్ట్ శాఖలో ఆ, సారథి పోర్టల్ పనిచేయట్లేదని ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. అసలు దాన్ని ఒక మంచి ఉద్దేశంతో మీరు సర్వే తీసుకొస్తే అది మాత్రం ప్రజలు చాలా అవస్థలకు గురి చేస్తారు. దాని మీద మీ స్పందన?
సారథి పనిచేస్తలేదని ఎక్కడ దృష్టికి రాలేదు. నేను మూడు రోజుల కింద డిపార్ట్మెంట్ రివ్యూ చేసిన. తప్పకుండా దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు సారథి వాహన్ పోర్టల్లో ఉంది. సో తెలంగాణ ఒకటే గత పది సంవత్సరాలుగా ఏ కారణంతో నాకు తెలియదు ఈ సారథి వాహన్ పోర్టల్లో జాయిన్ కాలేదు. It's a Indian union గవర్నమెంట్కు సంబంధించిన మోటార్ వెహికల్ యాక్ట్లో మనం అందులో కావడం, అందుకు సంబంధించి తప్పకుండా ఏదైనా పొరపాట్లు కొత్తగా అందులో చేరడం ద్వారా సాంకేతిక సమస్య ఉంటే వెంటనే పరిష్కరిస్తాం. సారథి వాహనం ద్వారా భారతదేశ సమాచారము వాహన వాళ్ళకి సంబంధించి కావచ్చు, రూల్స్ కావచ్చు, పన్నులకు సంబంధించిన అంశం కావచ్చు, ఇంటర్ స్టేట్ రిలేషన్ కావచ్చు, అన్ని రకాల అంశాలు మెరుగుపడతాయి. ఇది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది నుండి మనం ఒకటి లేకపోతే ఐసోలేట్ అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారి సూచన మేరకు దేశంలో వాహన సారథిలో తెలంగాణ కూడా జాయిన్ అయింది. ఏదైనా ప్రారంభపరమైన ఇబ్బందులు ఉంటే వాటిని ఓవర్కమ్ చేస్తాం. రైట్.